ఈ అమ్మాయి పేరు రేఖట. Victory fire works proprietor Rajalakshmi గారి కూతురట.
సరికొత్త అనుకుంటాను.
మీ రూమ్కి పంపించేదా?
తొందరపడకు, దీని ఆటలోనే మైక ఉంది.
నీ ముందు ఒంటరిగా ఆడితే బాగుంటుంది.
ఒక్కరోజు ఆటతో ఆపే ఫిగరా ఇది?
సెటప్పా? ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఈ క్లబ్ మేనేజర్ని.
మేనేజర్వా బ్రోకర్వా?
ఏ మిస్టర్!
నీకంటే నేను ఎక్కువగా అరవగలనురా. అరవడం మాత్రమే కాదు, ప్రాణాలు తీసి పోలీస్ స్టేషన్కి వెళ్ళగలనా?
బ్రదర్!
ఏ ఏంట్రా బ్రదరు?
ఇది పెద్ద మనుషులచే పెద్దవాళ్ల బిడ్డల కోసం లైసెన్స్ తో నడిపించే క్లబ్. ఇక్కడ నుంచి మర్యాదగా బయటికి వెళ్ళడం నీకు మంచిది, మాకు మంచిది.
కాదంటే ఈ నలుగురు రౌడీలు నన్ను ఎత్తి బయటపడేస్తారా?
కరెక్ట్గా అర్థం చేసుకున్నావే.
సరే అయితే ఓ అరగంట టైం ఇవ్వు. నా చెల్లెల్ని ఇంట్లో దిగబెట్టి వచ్చి మీ పళ్ళు రాలగొడతాను.
ఓ, ఈవిడ మీ చెల్లెలా? ఐఎమ్ సారీ అపార్థం చేసుకున్నాను. నేను మిమ్మల్ని ఎవరో అనుకుని.
అనుకుంటావరా ముచ్చు మొహం వేసుకొని నా చెల్లెల్ని ఒక రోజు ఆటతో ఆపే ఫిగర్ కాదురా అని అంటావా?
నేను మీ చెల్లెని లవ్ చేశాను.
లవ్? తను నిన్ను లవ్ చేస్తుందా?
ఈ రోజే కదండి ఆవిడని చూశాను.
చూడగానే లవ్వా? పెద్ద కావ్యనాయకుడు. ఇలా ప్రేమించిన పిల్లకి ఇలా మందు పోసి ఆడిస్తారా? ఆ?
ఏయ్, ఏయ్, ఆగండ్రా. ఏంటండి ఇది? చిన్నపిల్లల షాట్ పట్టుకుని చేయండి.
నా చెల్లెలు నీకంత చీప్ అయిపోయిందిరా. సెటప్ చేస్తారా? సెటప్ గాడిద.
ఏయ్, అలా ఏం మాట్లాడుకు, దీన్ని సవాల్గా తీసుకుంటాను.
చెయ్యత్తకరా ఎదవ రాస్కల్.
ఊరికి అరిచేయం ప్రయోజనం లేదు. నీ చెల్లిని నా పక్కన కూర్చోబెట్టి తాళి కడతాను, చూస్తావా?
నువ్వు ఒక్క అబ్బకు పుట్టే ఉంటే అది చేసి చూపించరా చూద్దాం.
ఓకే.
ఎక్కడికి వెళ్ళావే? రాను రాను నువ్వు.
అమ్మా, దాన్ని ఊరికే గొడవ పెట్టకు. పాప ఆడే అల్లాడిపోతుంటే.
లేదమ్మా.
ఊరుకోమ్మా, నేను చెప్తాను కదా. మైకం వచ్చి పడిపోయిందట కాలేజీలో రేఖ స్నేహితురాలు. వెంటనే మన రేఖ భయపడి దాన్ని బండిలో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్చింది. అక్కడ మందులు ఇప్పించి తన కళ్ళు తెరిచే వరకు అక్కడే ఉండి ఆ పిల్లని ఇంట్లో దిగబెట్టి వచ్చే దారిలో మన కారు రిపేర్ అయిపోయింది. ఆడపిల్ల ఏం చేయాలో తెలియక చేతులు నలుపుకుంటూ రోడ్లో నుంచుంది. ఇంకా నయం, నేను అటు వెళ్ళాను, బండి రిపేర్ చేసి భద్రంగా తీసుకొచ్చాను. స్నానం చేయి, భోజనం చేద్దాం పో. ఓ ఓ.
అదేమిటో రాము, వయసు వచ్చిన పిల్ల వెలుగుండగా ఇంటికి రాలేదంటే మనసు పరిపరి విధాలు పోతుంది. గుండెల మీద కుంపట్లా
అయ్యయ్యయ్యయ్యయ్యో అనవసరమైన ఆలోచనలు. వెళ్ళి ప్రశాంతంగా పడుకోవా?
నేను మనశ్శాంతిగా ఉండాలంటే ముందు దానికి ఒక పెళ్లి కొడుకుని చూడు.
ఉమ్మ్. పొద్దున్న బజార్కి వెళ్తాను కదా, కూరగాయల బొట్లో పెళ్లి కొడుకుని చూసి తీసుకొస్తా.
ఏమిటది?
మరి ఇంకేంటి, విక్టరీ వెంకట్రామయ్య గారి మనవరాలికి పెళ్లి కొడుకుని చూడాలంటే అంత సులభమా?
మన అంతస్తుకు తగిన పెళ్లి కొడుకుద్దురా. దాని మనసును అర్థం చేసుకుని దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించే ఒక పెళ్లి కొడుకు కావాలి.
ఎవరు? ఆ రాజలక్ష్మి కూతురా?
Yes daddy.
వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు, మనదే నడమంత్రపు సిరి. మనతో సంబంధం పెట్టుకోవటానికి వాళ్ళు ఒప్పుకుంటారా అని.
ఒప్పించి తీరాలి. డాడీ, మీ చెంచా రాజారాం వస్తున్నాడు. ఆ పిల్ల రేఖ వీడి మరదలే.
అలాగా, అయితే పెళ్లి అయిపోయినట్టేరా? హలో మిస్టర్ రాజారాం, రండి రండి.
ఏమిటి ఈరోజు మర్యాద అదిరిపోతుంది?
మా వాడికి తోడలుడివి కాబోతున్నావు, మీకు మర్యాద ఇవ్వకపోతే ఎలా?
అదేమిటండి తోడేలు?
రండి చెప్తాను.
వస్తుంది వస్తుంది, జాగ్రత్తగా ఉండు. ఉమ్.
అమ్మా అమ్మా వచ్చిన ఆయన మా ఆయనకి స్నేహితులు పేరు భానుప్రసాద్ అట పెద్ద కోటీశ్వరుడట
ఉమ్.
అంతా నల్ల డబ్బు
పెద్ద షిప్పుల వ్యాపారం అట బస్సు అన్నారట కాఫీ టీ ఎస్టేట్లు కూడా ఉన్నాయట
అంతా బినామీ.
విస్కీ బ్రాందీ కొట్లు చాలా ఉన్నాయట.
ఉమ్, దొంగసారాయి.
ఆ?
ఏంటమ్మా?
ఆహా, అయ్యేలేదు, నువ్వు చెప్పమ్మా.
గవర్నమెంట్ అధికారులు, రాజకీయ నాయకులు వారికి సలాం కొడతారట.
లంచం ఇస్తే నాకు కూడా పెడతారు.
వాళ్ళకు పుట్టిందే ఒక్కబ్బాయే.
అది మాత్రం నిజమై ఉంటుంది, వాళ్ళ అమ్మని అడగాలి.
మన రేఖను అతనికి ఇచ్చి చేస్తే బంగారంలోనూ వజ్రాల్లోనూ ముంచేస్తారు.
ఆ బంగారం వజ్రాలు వేసుకుంటే పోలీసు చల్లా చేతికి బేడీలు వేసి లోపల దోసేస్తారు.
ఏంటమ్మా ఆలోచిస్తున్నా? చాలా పెద్ద సంబంధం, సరే అని చెప్పు.
వచ్చిన వాళ్ళ గుమ్మంలోనే నిలబెట్టడం మర్యాద కాదు, లోపల కూర్చోబెట్టు, వస్తా.
సరేనమ్మా.
అక్కయ్య హడావిడి చూస్తే ఈవిడే మంత్రాలు చదివేసి పెళ్లి జరిపించేలా ఉందే. అమ్మగారు వస్తున్నారు లేవండి.
నమస్కారం
నమస్కారం.
తాంబూలం అందుకోండి.
పర్వాలేదు అక్కడే ఉంచండి. కూర్చోండి.
ఆ, సోఫాలో కూర్చోండి.
ఏ ఇంత ముందు ఆయన సోఫా చూడలేదా?
అంటే ప్లాట్ఫామ్ సరుకు నేను అన్నానా?
ఏయ్.
షూ. మీరొచ్చిన కారణం చంద్ర నాతో చెప్పింది.
ఐసి
రేఖను ఐఏఎస్ చదివిద్దాం అనుకుంటున్నాను.
కోడలు కలెక్టర్ అయితే నాకు గౌరవమే కదా, నా ఖర్చుతోనే చదివిస్తాను.
సమస్య ఖర్చు గురించి కాదు, దాని చదువు పూర్తయిన తర్వాతే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
ఈ కాలంలో చాలా మంది పెళ్ళైన తర్వాత కూడా చదువు కంటిన్యూ చేస్తున్నారు.
అది మంచి పద్ధతి కాదు. సంసారం సరిగ్గా చూసుకోలేదు, చదువు సరిగ్గా రాదు. అందువల్ల మీ మాట కాదంటున్నందుకు బాధపడుతున్నాను.
మీరేదో మనసులో పెట్టుకుని డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది.
మా అమ్మకి ఎప్పుడు సూటిగా మాట్లాడడం అలవాటండి.
రాము.
సరే.
నేనేదో కట్నాలు కానుకలు ఎక్కువగా అడుగుతానని భయపడుతున్నారనుకుంటాను.
తోట సొంతమైన తర్వాత కదా కొబ్బరి మొక్కలు నాటాలా అరటి మొక్కలు నాటాలా అని ఆలోచించాలి.
ఆ మాటకు అర్థం?
మీ కుటుంబంలో సంబంధం చేసుకోవడం మాకిష్టం లేదనేది వేరే విధంగా చెప్పి చూశాను.
ఈ సంబంధం ఖాయం చేయాలనే నేను విధ విధాలా చెప్పి చూశాను.
ఇది కళ్యాణం, వ్యాపారం కాదు.
ఇది మీ దృష్టిలో ఏమైనా సరే ఇప్పుడే మనం తాంబూలాలు మార్చుకోవాలి.
నేనెప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఇంతవరకు వెనకంజ వేయలేదు. త్వరగా ఓ నిర్ణయానికి వస్తే అది మీకే మంచిది. నేను మాట్లాడుతూనే ఉన్నాను, సమాధానం చెప్పకుండా పెడతావేమిటి? నేనెవరినో తెలుసా?
నేను చెప్పనా నువ్వెవరు?
డేయ్, ఏమిటా నువ్వు చెప్పేది?
ఏంట్రా నా వినరా? కోటు బూటు వేసుకుంటే పాతవన్నీ మర్చిపోతావా? ఇప్పుడే రా నువ్వు భానుప్రసాద్, ఇంతకు ముందు సల్ఫేటా ప్రసాద్. మీ బాబు నలుగురు ఐదు పిల్లల్ని పెట్టుకుని పూరి గుడిసెలో వ్యాపారం చేసేవాడు. నువ్వు అదే పెంకుటింట్లో చేసావు. పెద్ద మనుషులు రావడానికి అక్కడికి ఇబ్బంది అవుతుందని నీ బిజినెస్ మేడలోకి మారింది. అది స- నాన్న సార్, అది
You can proceed Ramu ఆ, ఆ.
yes your honour <laughs> local గా సప్లై చేసే నువ్వు ఇప్పుడు ఆల్ ఇండియాకు సప్లై చేయడం మొదలెట్టావు. కాకా హోటల్ ఓనర్ అయిన నువ్వు ఇప్పుడు కాఫీ ఎస్టేట్ కు ఓనర్ అయి అందులో వచ్చే డబ్బంతా లంచంగా ఇచ్చి కావాలనుకున్నది సాధించుకుంటున్నావు.
డే ఆపరా.
ఇప్పుడు ఏంటి బండి తోలుతున్నానా ఆగమంటున్నావు?
లంచం గురించి పెద్దగా మాట్లాడుతున్నావే, ఇక్కడ మాత్రం ఏం జరుగుతుంది? నేను మాట్లాడుతున్నప్పుడే లేచి వెళ్ళిపోయిందే పెద్దంటి ఇల్లాలు, వాళ్ళ అల్లుడు ఈ రాజారామే నా దగ్గర తీసుకున్నాడా ఆ లంచం?
ఏమండి, ఇది చెప్పడానికా ఇక్కడికి వచ్చింది?
<laughs> మీరు ఈయనకు లంచం ఇచ్చారు, గవర్నమెంట్ ఈయనకు మంచం ఇచ్చింది.
ఏయ్!
కాదా మరి? పత్రికల్లో వచ్చినంత అబద్ధమా? అయ్యా, ఇప్పుడు ఈయనకే ఒక కూతురు ఉందనుకోండి, నిరభ్యంతరంగా మీ కొడుకు చేసుకోండి. వియంకుడు వియంకుడు వీధి వీధిలో అడుగు తిన్నట్టు ఇద్దరు సరిపోతారు. ఇసక తక్కడ పేడ తక్కడ.
చూసా, వీళ్ళు అతిగా వాగుతున్నాడు.
ఆవిడ వెళ్ళిపోతే అంత తేలిగ్గా వదిలేస్తానా?
మరి
నేను పెట్టే లిటిగేషన్కు తట్టుకోలేక అదిరిపోయి మీరే నా కాళ్ల మీద పడి మీ అబ్బాయికి మా అమ్మాయిని చేసుకోండి అని అడిగేలా చేస్తాను.
ఏడుచారు.
రేయ్, ఛాలెంజ్ చేస్తున్నాను రా. ఏ నాటికైనా మా ఇంటి కోడలు కావాల్సింది మీ రేఖే, అండర్స్టాండ్?
ఏయ్, బుద్ధి లేని వాళ్ళలారా కాస్త వినేళ్ళండి రా. నేను సవాల్ చేస్తున్నా. ఇదిగో కని పారేసే ఒక తిరుగుబోతున్నా. ఏయ్! చెయ్యికి ఎత్తావో నరికి పారేస్తా రాస్కల్ వీడికి నా చెల్లెలు రేఖనిచ్చి చేస్తాం ఎప్పుడో తెలుసా ఈ రాము శవం మట్టిలో కలిసిన తర్వాత పో.
చూస్తాను రా.
ఏ, పోరా. ఇదిగో రామమ్మా, ఏమైనా తీసుకుపోండి. పోండి. రండయ్యా, తీసుకుపోండి లోపలికి. చూస్తాట చూస్తాట, ఏంట్రా చూసేది? సవాల్ చేసే మొహాలు చూడు. పోకిరి పోకిరి పొరం పోకు. Rambabu take it easy easy లేదు, ఈజీ లేదు, మీరు ఊరుకోండి నాన్న సార్. వచ్చే కోపానికి ఇదిగో పులమా, ఈ చోట ఫినాయిల్ కడిగేసి.